బొమ్మలు రాయప్ప గారు సాక్ష్యం చెప్తారు. ప్రైజ్లో హల్లెలూయా.
లక్ష్యం ఏంటంటే, ముందు ముందుగా mariyamma గారి తల్లికి, బ్రదర్ జోసెఫ్ తంబి గారికి, ఏసైకి వారి బంగారు పాదాలకి ఏలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అదేవిధంగా XEVIAR FATHER గారికి కూడా నా వందనాలు. ఏప్రిల్ పదిహేనో తారీఖున అనుకోని సంఘటన ఒకటి జరిగింది. నేను మీటింగ్కి వెళ్ళా. ఆ మీటింగ్లో నాకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు నాకు హాని తలపెట్టాలని పొంచి ఉండారనుకుంటా. నేనైతే చూసుకోవాలా. నేను ఆ మీటింగు ఎదురుకు చూసుకుంటా ఉన్నాను. వెనకమాల అనుకోకుండా నాకు ఒక ఇంజక్షన్ చేశారు. ఇంజక్షన్ చేస్తే ఎమ్మటే నాకు ఒక విధంగా అయిపోయింది. తండ్రి ఏంటి నాయనా నాకు ఈ కర్మ అనుకుని గబగబా ఆటోలోకి వచ్చి ఆటోలో ఉన్న వాళ్ళకి చెప్పి, నాకు ఏసు రక్తం బాటిల్ ఆటోలోనే ఉంటుంది, ఆ బాటిల్ మూత తీసి స్లాబ్ గుర్తు ఎమ్మటే తాగేసా. ఈ చిత్తమైతే బతికించు, లేకపోతే లేదురైనా అనుకుని నేను ఎంతో బాధపడ్డా. అయితే తర్వాత మళ్ళీ రెండో రోజున జే XEVIAR FATHER గారికి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నా. అదేవిధంగా అన్న కొంచెం మీటింగ్లో ఉన్నాను, తర్వాత కలుస్తాము వస్తామన్నారు. వచ్చే వరకు నేను ఇక్కడ పునరుత్థానుడు యేసు క్రీస్తు స్వరూపం దగ్గరే నేను పడుకుని ఉన్నా. నా కుమారుడు ఎక్కించుకొచ్చాడు. వచ్చినాక ఫాదర్ గారు వెసులుబాటు చూసుకుని వచ్చి నాకు ప్రార్థన చేసి, ఏమవుదన్నా దృష్టుడు ఏదో నిన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండు అని ప్రార్థన చేశారు. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. నేను ఆ దేవుడి దయ వలన నేను సజీవ లెక్కలో ఉండను అంటే ఆ దేవుడు చేసిన కృప, ఆ యేసు రక్తమే.
ఒకరోజు ఇదే ఆ ఎలక్షన్ టైం టైంలో ఎలక్షన్ సమయాల్లో మీటింగ్లు, పెద్ద పెద్ద మీటింగులు జరుగుతాయి కదా. నాయకులు, రాజకీయ నాయకులు వచ్చినప్పుడు కొన్ని వేల మంది, లక్షల మంది వెళుతూ ఉన్నారు. వాళ్ళ అభిమానాన్ని బట్టి కానీ, లేకపోతే నాయకులను చూడాలని కానీ అట్లా ఒక మీటింగ్కి తను వెళ్ళాడు. ఆ రోడ్డంటా నాయకుడు వస్తూ ఉన్నాడు. కొన్ని లక్షల మంది ఉన్నారు. టక్కని ఎవడో వచ్చి వెనక నుంచి ఇంజెక్షన్ చేశాడు. ఎప్పుడైతే అంటే కిక్కిరిసి జనాలు కిక్కిరిసి ఉంటారు కదా, కనీసం త తప్పుకోవటానికి ఇటు తిరగటానికి కూడా అవకాశం లేనంతమంది జనం. చక్కగా ఎప్పుడైతే ఆ ఇంజెక్షన్ పొడిసారో వెనక్కి తిరిగి చూసరికి ఆ ఇంజెక్షన్ టక్కన లాగి అందరు మామూలుగా అందరూ ఎలా ఉంటారో అలాగే ఉండారు. ఈయన అంతమందిలో ఎవరు పొడిచారు ఏంటనేది తెలియని పరిస్థితి. గబగబా త్వర త్వరగా అతను బండిలో ప్రార్థన ఆయిల్ బాటిల్ ఉంటే ఒక ఆయిల్ బాటిల్ తాగేసేసి వెంటనే మరి హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ చెకప్ చేయించుకుంటే బ్లడ్ ఇచ్చారు. తర్వాత ఆయన ఆ ఇంజక్షన్ పొడిచిన తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా మరి రెడ్గా మారిపోవటం, లేకపోతే కొన్ని చోట్ల బాడీలో రెడ్గా మారిపోవటం జరిగింది. ఒక రాత్రి కాలంలో నాకు ఫోన్ చేసి, ఫాదర్ గారు ఇలా జరిగింది, భయమేస్తుంది, ఏమైందో తెలియదు కానీ ఎవరో నాకైతే వెనక నుంచి నా ఆశతో తర్వాత నేను గమనించినప్పుడు నాకు విరోధులు ఆ ప్రాంతంలోనే కనిపించారు అని అన్న చెప్పాడు. నేను అన్న నువ్వు కంగారు పడకు, నేను ప్రార్థన చేస్తానులే, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పాను. ఎందుకంటే ఏమన్నా మరి ఇంజక్షన్ చేస్తే బ్లడ్ ఇన్ఫెక్షన్ అవుద్దా లేకపోతే ఏంటో తెలియని పరిస్థితి, ఒక ఆందోళన అనేది అన్న జీవితంలో ఏర్పడింది. చాలా బాధపడుతూ ఉన్నాడు. ఆ రాత్రి నేను ప్రార్థన చేశానన్న, దేవుడు సహాయం చేస్తాడులే, నువ్వు కంగారు పడకని నేను చెప్పాను. తర్వాత ఉదయమే నా దగ్గరికి వచ్చాడు. నేను ఆ పరిస్థితి, ఆ బాడీ పైన, ఆ స్క్రీన్ పైన ఎక్కడ ఇంజెక్షన్ జరిగిందో అవన్నీ చూసి నేను ప్రార్థన చేసి, అన్న మీరు బ్లడ్ చెకప్ చేయించుకోండి, ఎందుకన్నా మంచిది, మీకు అనుమానం ఉండకుండా ఉంటుంది అని నేను ప్రార్థన చేసి రక్త పరీక్షలకు నేను పంపించాను. ఎందుకంటే దేవుడు గొప్పవాడండి, యేసయ్య గొప్పవాడు. నువ్వు దేవుణ్ణి పట్టుకున్నంతసేపు నీకేమవుతావు. ఒకవేళ నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టేస్తే మనం ఏమైపోతాం మనకి తెలియదు. అది నువ్వు గ్రహించాలి. మరి రక్త పరీక్షలకు వెళ్ళారు అంటే ఒకలాంటి ఆందోళన ఏర్పడింది. నేను కొంచెం కంగారు పడ్డాను, ఏంటబ్బా ఏ ఇంజక్షన్ అది, బాడీ ఏమైనా పాయిజన్ అవుద్దా లేదా స్లోగా ఏమైనా అయిపోద్దా అని నేను కంగారు పడ్డాను. వీళ్ళు బ్లడ్ బ్లడ్ శాంపుల్స్ ఇచ్చి వచ్చారు. అది బ్లడ్ బయటికి వెళ్ళంటే హైదరాబాదు, ఢిల్లీ అట్లా వెళ్తుంది కదా, అక్కడికి వెళ్ళి అవన్నీ టెస్టులు చేశారు. రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి. బాడీలో కానీ బ్లడ్లో కానీ ఏ ఇన్ఫెక్షన్ లేదండి, ఏం ప్రాబ్లం లేదు, అసలు ఏమీ లేదు అన్నారు. తర్వాత అన్నకు కూడా ఏ ప్రాబ్లం రాలేదు, ఏ సైడ్ ఎఫెక్ట్లు రాలేదు, అన్నీ కూడా నార్మల్గా ఉన్నాయి. నిజమే. ఒకవేళ చూడండి, యేసు ప్రభు చెప్తున్నాడు, ప్రాణానికి సంబంధించిన ఏ విషయం కూడా నీ పైన ప్రయోగించినప్పుడు, లేకపోతే ఎవరైనా నేను నిన్ను విషం తాగ అంటే నీ పైన ఏదైనా విష ప్రయోగం జరిగినప్పుడు అవి ఏమీ కూడా మనకి హాని చేయవు అని దేవుడు చెప్పాడు. గొప్ప వాగ్దానం అది.
అలాగే అన్న పట్ల కూడా అదే జరిగింది. ఒకవేళ వాళ్ళు విషప్రయోగం చేసినా వెంటనే యేసయ్య అంటే ప్రార్థన చేసిన ఆ తైలము తాగిన వెంటనే ఆ శరీరంలో ఉన్న విషం ఏమైపోయింది? విరిగిపోయింది. తర్వాత ప్రార్థనలో దేవుని సన్నిధిలో మూలుగులతో, ఏడుపులతో ప్రార్థనలో, కన్నీటితో ప్రార్థనలు చేసినప్పుడు ఆ బాడీ చెకప్ అంతా నార్మల్గా ఉంది, ఆ బ్లడ్ రిపోర్ట్లు అన్నీ కూడా నార్మల్గా ఉన్నాయి. మరి దేవుడు రాయప్ప గారు చేసిన రాయప్ప గారి పట్ల చేసిన అద్భుతం ఎంతో గొప్పది. అన్న కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మారు మనసు పొందాడు, ఇక్కడికి వచ్చిన తర్వాత రక్షణ పొందాడు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత తన కుటుంబాన్ని అన్నింటినీ తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. మరి బిడ్డలకు పెళ్ళిళ్ళైన అన్ని విషయాల్లో దేవుడు రాయప్ప గారికి తోడై ఉండి నడిపించాడు. అన్న కుటుంబం పట్ల, అన్న పట్ల దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. Praise the Lord.